Young tiger N T R Prashanth Neel కాంబినేషన్లో మూవీ అంటేనే గూస్ బంప్స్ వస్తాయి. అందుకే ఈ క్రేజీ ప్రాజెక్టుపై అభిమానుల్లో, సినీ వర్గాల్లో అంచనాలు ఆకాశాన్ని తాకాయి. ఈ సినిమాకు సంబంధించి నిన్నటి వరకు ఇండస్ట్రీలో, సోషల్ మీడియాలో ఒకే ఒక్క పేరు మార్మోగింది, అది Dragon. ఎన్టీఆర్ ఎనర్జీకి, ప్రశాంత్ నీల్ క్రియేటివ్ డార్క్ యూనివర్స్కి పర్ఫెక్ట్గా సరిపోయే టైటిల్గా Dragon పేరు ప్రచారంలో ఉంది. మేకర్స్ కూడా ఈ వర్కింగ్ టైటిల్తోనే ప్రమోషన్స్ విషయంలో చాలా వరకు సంకేతాలిచ్చారు. దీంతో అభిమానులంతా ఈ భారీ యాక్షన్ డ్రామాకు Dragon అనే టైటిల్ దాదాపు ఖాయమైపోయిందనే భావించారు. అయితే ఇప్పుడు వినిపిస్తున్న తాజా సమాచారం ప్రకారం ఈ అంచనాలన్నింటినీ ప్రశాంత్ నీల్ ఒక్క ప్రకటనతో తిరగరాసేలా కనిపిస్తున్నారు. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న సినిమా టైటిల్ Dragon కాదట. ఈ వార్త ఎన్టీఆర్ ఫ్యాన్స్కు ఒక్కసారిగా షాక్ ఇచ్చినా ప్రశాంత్ నీల్ను తక్కువ అంచనా వేయడానికి లేదు. కేజీఎఫ్, సలార్ వంటి సినిమాలకు టైటిల్ విషయంలో, ఫస్ట్ లుక్ విషయంలో ఆయన తీసుకున్న ప్రతి జాగ్రత్త, స్ట్రాటజీ ఎంత పక్కాగా ఉంటాయో మనకు తెలుసు. Dragon అనేది కేవలం ఓ గెస్సింగ్ టైటిల్ మాత్రమేనని, అంతకంటే పది రెట్లు పవర్ఫుల్గా సినిమా స్థాయిని ఎలివేట్ చేసే మరొక టైటిల్ను ఆయన సిద్ధం చేశారని ఇండస్ట్రీ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి. ప్రస్తుతం ప్రశాంత్ నీల్ మైండ్లో ఉన్న ఆ టైటిల్ ఏమై ఉంటుందనే ఉత్కంఠ ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్కి నిద్ర పట్టనివ్వడం లేదు. Dragon అంత పవర్ఫుల్ టైటిల్ను ఎంచుకోవడం అంటే ఈ సినిమాను ఏ రేంజ్లో ఊహించుకుంటున్నారో అర్థమవుతుంది. ఈ అంచనాల జోరు మధ్య గత కొంతకాలంగా ఈ సినిమాపై రకరకాల రూమర్స్ కూడా వినిపించాయి. సినిమా ఆగిపోయిందని, ఎన్టీఆర్ ప్రశాంత్ నీళ్ల మధ్య క్రియేటివ్ డిఫరెన్స్లు వచ్చాయని, తారక్ లుక్పై అసంతృప్తి ఉందని, ఇలా చాలా నెగిటివ్ విమర్శలు వచ్చాయి. అయితే మేకర్స్ ఇప్పుడు వీటన్నిటికీ ఒకే దెబ్బతో చెక్ పెట్టబోతున్నారు. డిసెంబర్లో ఈ సినిమాకు సంబంధించిన భారీ షెడ్యూల్ను ప్లాన్ చేశారు. ఈ షెడ్యూల్ కోసం ఏకంగా టీమంతా సౌత్ ఆఫ్రికా వెళ్తున్నారని తాజా సమాచారం. అక్కడ కొన్ని అత్యంత కీలకమైన హాలీవుడ్ స్థాయి యాక్షన్ ఎపిసోడ్స్ను చిత్రీకరించనున్నారు. ఈ ఒక్క అప్డేట్ చాలు సినిమా ఎంత గ్రాండ్గా ఉండబోతుందో, రూమర్స్లో నిజం లేదో స్పష్టమవుతుంది. ఈ షెడ్యూల్ పూర్తి కావడంతోనే టైటిల్కు సంబంధించిన అఫీషియల్ ప్రకటన కూడా వెలువడే అవకాశం ఉంది. ఏదేమైనా ప్రశాంత్ నీల్ తన ప్రతి అడుగును ఎంతో వ్యూహాత్మకంగా వేస్తారు. Dragon అనే ఊహను అభిమానుల మనసుల్లో బలంగా నాటి దాన్ని పక్కన పెట్టి అంతకు మించిన పవర్ఫుల్ టైటిల్తో రావాలనే ఈ ప్రయత్నం సినిమాపై అంచనాలను తారాస్థాయికి చేర్చింది.